రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే పత్తి పంటలో మొదటి దఫా ఎరువులు అనేది ఏం వేసుకోవాలి, అలాగే ఈ మొదటి దఫా వేసులు వేసిన తర్వాత మొదటి స్ప్రేయింగ్ అనేది ఏం చేసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. సో ఇప్పుడు చాలా ఏరియాలో అయితే వర్షాలు అయితే పడుతున్నాయి. సో మొదటి దఫా ఎరువులు అయితే వేసేస్తున్నారు. సో అందులో మనకు ప్రధానంగా అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే యూరియా అనేది మనకు మార్కెట్లో అయితే దొరకడం లేదు. అలాగే డిఏపి అనేది కూడా మనకు మార్కెట్లో అయితే అవైలబుల్గా లేదు. సో ఈ సమయంలో మనం ఈ యూరియాకు బదులుగా ఎలాంటి మందులు వేసుకోవాలి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్దాం. సో చాలామంది అన్న రైతులు అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే రావట్లేదు. అలాగే అన్సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ చూస్తున్నారు. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసి మన తోటి కరణ రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి తప్పకుండా అయితే. సో మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు గత ఒక మూడు నాలుగు రోజుల నుంచి వర్షాలు అయితే పడుతున్నాయి. సో మొదటి దఫా ఎరువులు అయితే ఏం వేసుకోవాలి అని తెలుసుకున్నట్లయితే మనకు ప్రధానంగా అయితే యూరియా అనేది ఎక్కడ కూడా దొరకడం లేదు. సో షార్టేజ్ వచ్చింది. సో యూరియాకు బదులుగా మనం ఏం వాడుకోవాలి, అలాగే డిఏపి అనేది కూడా దొరకడం లేదు. సో ఈ డిఏపికి బదులుగా ఏం వాడుకోవాలి అనే దాని గురించి కూడా తెలియజేస్తాను. ప్రధానంగా అయితే మనకు పత్తి పంటలో యూరియా దొరికినా కూడా మనకు లింక్ అనేది పెట్టడం జరిగింది. యూరియా తీసుకుంటే మనం ఇంకా ఇతర ఏదైనా గ్రాన్యువల్స్ కానీ ఏదైనా తీసుకోవాల్సి ఉంటుంది. సో మనకు పత్తి పంటలో గ్రాన్యువల్స్ అనేది వేయాల్సిన అవసరం లేదు కాబట్టి మనకు యూరియా మాత్రమే, యూరియాను కూడా తగ్గించి వాడుకోవాల్సి ఉంటుంది కాబట్టి మనం యూరియా అనేది కూడా మనము మార్కెట్ వాళ్ళే తగ్గించడం జరిగింది. సో ఈ యూరియాకి డిఏపికి బదులుగా ఏమి వాడుకోవాలి వేసుకోవాలనుకుంటే తేలికపాటి నేల ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అయితే ఈ గ్రోమోర్ వాళ్ళది ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ అయితే వాడుకోండి. సో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నానైతే వాడుకోండి, మీకు మంచిగా అయితే వర్క్ చేస్తుంది. సో మనకు తేలికపాటి నేలలు ఉన్న వాళ్ళైతే సో దీన్ని వచ్చి ఒక ఎకరానికి ఒక బ్యాగ్ వేసుకున్నా పర్లేదు. అలాగే చాలా తేలికపాటి నేల, ఇసుక నేల అనుకుంటే ఒక అరవై ఐదు కేజీల వరకు వేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఈ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిని అయితే. సో దీని కాంబినేషన్లో మీరు ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇందులో మనకు నత్రజని అనేది ఇరవై ఎనిమిది శాతం, అలాగే భాస్వరం అనేది ఇరవై ఎనిమిది శాతం ఉంటుంది. సో ఈ రెండు మనకు మంచిగా మొక్క పెరుగుదల వచ్చి వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి ఇది మంచిగా ఉపయోగపడుతుంది. సో వేయాలనుకున్న వాళ్ళు ఈ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిని అయితే మొదటి దఫా ఎరువులుగా అయితే ఎంచుకోవచ్చు. దీంట్లో యూరియా పర్సంటేజ్ అనేది కూడా ఎక్కువ ఉంది కాబట్టి దీంట్లో యూరియా అనేది కలపాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా అయితే మొదటి స్ప్రేయింగ్ మొదటి దఫా అయితే ఈ విధంగా వేసుకోండి. సో ప్రధానంగా అయితే ఇంకా ఈ ఇరవై ఎనిమిది అనేది కాస్ట్ ఎక్కువ అవుతుందని చాలామంది రైతులు అంటుంటారు. సో ఇరవై ఎనిమిదో కాకుండా మనకు తక్కువ ధరలో అయితే మనకు ఇరవై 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 సున్నా పదమూడు అని దొరుకుతుంది. సో గ్రోమోర్ వాళ్ళది ఇది మనకు ఇందులో నత్రజని అనేది ఇరవై ఎనిమిది శాతం, అలాగే భాస్వరం అనేది ఇరవై ఎనిమిది శాతం అయితే ఉంటుంది. సో దీన్నైనా కూడా వేసుకోవచ్చు. సో ఇది కూడా మనకు మంచిగా మొక్క పెరుగుదలకు అలాగే వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి, అలాగే దీంట్లో సల్ఫర్ కంటెంట్ అనేది పదమూడు శాతం ఉంటుంది. సో ఇది ఏమైనా మనం ఈ వర్షాల వల్ల తెగులు సమస్యలు కానీ కుళ్ళుడు సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ తెగులును కూడా కొద్ది వరకు కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో దీన్నైనా కూడా తక్కువ ధరలో దీన్నైనా కూడా వేసుకోవచ్చు. సో సరిపోతుంది. బలమైన నేలలు అయితే ఒక ఎకరానికి ఒక బ్యాగ్ సరిపోతుంది. లేదు ఇంకా కొంచెం లేవాలనుకుంటే మీరు పంచ పంట మంచిగా రావాలనుకుంటే ఒక బ్యాగ్తో పాటు ఇంకా ఒక ఇరవై కేజీలు ఇరవై ఐదు కేజీల వరకు తీసుకోండి. ఒక బ్యాగ్ ఒక డెబ్బై ఐదు కేజీల వరకు తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో యూరియా అలాగే డిఏపి దొరకని పక్షాన వీటిని అయితే వాడుకోండి పత్తి పంటలో మొదటి దఫా ఎరువులుగా అయితే. సో ఇందులో కూడా మనకు యూరియా పర్సెంటేజ్ అనేది ఎక్కువగానే ఉంటుంది. సో ఈ విధంగా అయితే వాడుకోండి ఈ మొదటి దఫా ఎరువులుగా అయితే. సో మనకు ఈ మొదటి దఫా ఎరువులు వేసిన తర్వాత మొదటి స్ప్రేయింగ్ అనేది ఖచ్చితంగా ఈ తేమలోనే ఉన్న తేమ ఉన్నప్పుడే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ప్రధానంగా అయితే ఈ తేమ ఈ టైంలో మనకు పత్తి పంటలో ప్రధానంగా వచ్చే సమస్యలు ఏంటో తెలుసుకున్నట్లయితే మనకు ఇందులో తెల్లదోమ సమస్య వస్తుంది, పచ్చదోమ సమస్య వస్తుంది, అలాగే మనకు తామర పురుగు సమస్య వస్తుంది, జిగి సమస్య వస్తుంది, పిండి నల్లి సమస్య. సో ఇవన్నీ సమస్యలు అయితే ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది ఈ స్టేజ్లో. ఎందుకంటే ఇన్ని రోజులు మనకు వర్షాలు అనేది లేవు, బెట్ట వాతావరణంలో మనకు అన్ని రకాల దోమలు కానీ అన్నీ మనకు పత్తి పంట మీద అటాక్ చేసే అవకాశం ఉంటుంది. సో వాటిని నిర్మూలించడానికి ఖచ్చితంగా అయితే ఈ తేమ ఉన్నప్పుడు మొదటి స్ప్రే అయితే ఖచ్చితంగా అయితే చేసుకోండి. సో ఈ ప్రధానంగా మొదటి స్ప్రేయింగ్ అయితే మీరు చాలామంది రైతులు మోనో అస్టాప్ అయితే స్ప్రే చేస్తుంటారు. సో యూపీఎల్ వాళ్ళది పాస్కిల్, అలాగే ఈ అదామా వాళ్ళది అస్మెన్ కానీ లేకపోతే టాటా వాళ్ళది అస్పెట్ కానీ వాడుతుంటారు. సో దీన్ని వాడుకోవడం వల్ల కూడా మనకు మంచి రిజల్ట్ అయితే ఇన్ని రోజుల వరకు దీన్నే అయితే వాడడం జరిగింది. సో దీన్ని కూడా మనం వాడుకోవచ్చు వాడాలనుకున్న వాళ్ళు. సో దీనివల్ల మనకు కొద్ది వరకు దోమ కంట్రోల్ అవుతుంది, తక్కువ ఉధృతి ఉంటే ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది. అలాగే సన్న పురుగు అనేది కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. మొక్క కొద్ది వరకు గ్రోత్ వస్తుంది. సో ఎక్కువ అని రాకుండా కొద్ది వరకు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే మొదటి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఈ విధంగా కాకుండా మనకు దోమ ఉధృత ఎంత ఉధృత ఉన్నా కూడా మనకు మొక్క అనేది పెరుగుదల దశ ఇది ప్రధానంగా అయితే. సో మొక్క పెరుగుదల వస్తూ మనకు మంచిగా సైడ్ బ్రాంచెస్ వస్తూ అన్ని రకాల రసం పీల్చు పురుగులు నివారించడానికి ఒక ప్రోడక్ట్ అయితే చెప్తాను. అది ఏంటంటే ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది ఈ జేటీ స్టార్ అనేది కూడా వాడుకోవచ్చు మొదటి స్ప్రేగా అయితే. సో ఇది నేనైతే వాడడం జరిగింది. సో దీన్ని ఇది మనకు పత్తి పంటలో వచ్చు తెల్లదోమ సమస్యను కంట్రోల్ చేస్తుంది. అలాగే పచ్చదోమ సమస్య, పిండి నల్లి, తామర పురుగు, జిగి, అలాగే పేనుబంకను కూడా సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేస్తుంది. తేమలో మనకు భూమిలో ఇప్పుడు సా కావాల్సినంత తేమ ఉంది. సో ఈ టైంలో దీన్ని స్ప్రే చేస్తే వందకు వంద శాతం అయితే రిజల్ట్ ఉంటుంది. సో అన్ని రకాల రసం పీల్చు పురుగులను ఖచ్చితంగా కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకు మొక్క అనేది మంచిగా పెరిగి సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా తీసుకొస్తుంది. సో మనం వేరే రకాల ఇతర మందులు వాడుకుంటే మనకు ఈ దోమ కంట్రోల్ అవుతుంది, అలాగే పురుగు సమస్యగా మాత్రమే కంట్రోల్ అవుతుంది, మొక్క పెరుగుదల అనేది ఎక్కువగా రాదు. సో దీన్ని వరకు స్ప్రే చేసుకుంటే సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా వస్తాయి. సో మనకు దీన్ని స్ప్రే చేసిన తర్వాత చూడండి కింద నుంచి బ్రాంచెస్ అనేది కొత్తగా ఏర్పడే అవకాశం ఉంటుంది. సో దీన్ని అయితే వాడుకోండి, మీకు అన్ని రకాల ఒకే దాంతో మనకు అన్ని రకాల ప్రయోజనాలు అయితే ఉంటాయి. సో మనము దీన్ని గ్రోతింగ్ అనేది వస్తుంది, సైడ్ బ్రాంచెస్ వస్తాయి, దోమ సమస్య అన్నీ కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీన్ని అయితే మీరు ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ అయితే వాడుకోండి. సో ఎప్పుడైనా కూడా మీరు ఏ ఏరియాలో దొరికే వాళ్ళు అయితే స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, వాళ్ళకి కాల్ చేసి మీ ఇన్ఫర్మేషన్ మరింత కనుక్కున్న తర్వాత అయితే వాడుకోండి. సో కోసిగి ఏరియాలో అయితే బస్ స్టాండ్ ఎదురుగా ఉన్న Shri Venkateswara pesticides and seeds అనే సీడ్ షాప్లో అయితే లభిస్తుంది. ఆయన నంబర్ కూడా మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. సో తీసుకోవాలనుకున్న వాళ్ళు దీన్ని అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీనివల్ల ఏంటంటే దీన్ని చెప్పడానికి గల ప్రధాన కారణం ఏంటంటే మనకు లాభాలు అనేది ఎక్కువగా ఉన్నాయి దీనివల్ల. ఎందుకంటే దోమ సమస్య అనేది పూర్తిగా కంట్రోల్ అవుతుంది, అలాగే ఈ మొక్క సైడ్ బ్రాంచెస్ తీసుకొస్తుంది, అలాగే మనకు పెరుగుదల అనేది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని స్ప్రే చేసిన తర్వాత ఒక వారానికి మీకు తోట అనేది మారిపోయే అవకాశం ఉంటుంది, రూపురేఖలు మారుతాయి. సో మంచిగా గ్రోత్ అనేది వస్తుంది, చెట్టు అనేది పగలడం జరుగుతుంది. ఈ విధంగా అయితే ఇది వర్క్ చేయడం జరుగుతుంది. వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే ఒక్క స్ప్రే స్ప్రే చేసి చూడండి. ఒక ఎకరా మీకు దాదాపుగా ఒక పత్తి అయితే దాదాపుగా ఒక రెండు మూడు ఎకరాలు ఎవరైనా కూడా సాగు చేస్తుంటారు. సో ఒక్క ఎకరానికి దీన్ని వాడండి ఖచ్చితంగా అయితే. మీరు మీకు దీని మీద నమ్మకం అనేది కలగకపోతే ఒక ఎకరానికి దీన్ని వాడండి. ఇంకా మిగతా ఒక ఎకరానికి వచ్చి మీకు అనుకున్న టెక్నికల్ కానీ ఏదైనా ఒక ప్రోడక్ట్ అయితే వాడుకోండి. మీరు స్ప్రే చేయాలనుకున్న మందులను ఒక ఎకరానికి వాడండి, తేడా అనేది మీకే వందకు వంద శాతం అయితే కనిపిస్తుంది. మిగతా ఇంకో ఎకరానికి మళ్ళీ మీరు ఎప్పుడైనా రెండో మళ్ళీ వర్షం పడినప్పుడు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంది. దీనికి ఇంతగా చెప్పడానికి గల కారణం ఏంటంటే నేను స్ప్రే చేసి చూశాను, మంచి రిజల్ట్ అయితే వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నాను. సో వాడాలనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా అయితే ఈ జేటీ స్టార్ని అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఏమైనా న్యూట్రియన్స్ అనేది వాడుకోవచ్చు దీని కాంబినేషన్లో అయితే. దీనికి ఇంకా ఎలాంటి కాంబినేషన్ అయితే వేయాల్సిన అవసరం లేదు, ఇదే మొత్తం అన్నిటినీ కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. వేయాలనుకుంటే దీని కాంబినేషన్లో ఈ ఎన్పీకే ఫర్టిలైజర్ అయినా పదమూడు సున్నా నలభై ఐదును కానీ లేకపోతే మ్యాక్స్నైనా కూడా దీని కాంబినేషన్లో వా వాడుకోవచ్చు. సో వేయాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం కూడా లేదు. సో ఇది కూడా మనకు న్యూట్రియన్స్ వేయాలనుకున్న వాళ్ళు మాత్రమే వేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీన్ని వచ్చి ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఇంకా ఈ వీడియోలో మీకు ఏమైనా దీ ప్రొడ మొదటి దఫా ఎరువుల గురించి కానీ లేకపోతే మొదటి స్ప్రేయింగ్ గురించి కానీ డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, మీకు తప్పకుండా అయితే నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పత్తి పండించే తోటి రైతులకైతే మన వీడియోని అయితే తప్పకుండా అయితే షేర్ చేయండి. Thank you for watching.